హాయ్ ఫ్రెండ్స్, ఇది అంటే ఎప్పటి నుంచో అనుకుంటున్నాం మేము ఛానల్ స్టార్ట్ చేయాలి, మా ఛానల్ని ఇది చేయాలని. లైటింగ్ తక్కువైంది ఇట్రా,
మీరు ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.
లైటింగ్ తక్కువైంది ఇట్రా. లై
హలో ఫ్రెండ్స్, మీరు మా ఛానల్ని ఖచ్చితంగా ఆదరిస్తారని అవి మా పైన అభిమానంతో
introduction ఏం లేదండి, ఓపెన్ చెప్తానా. జస్ట్ మేము ఒక ఛానల్ స్టార్ట్ చేస్తున్నాం. మా మాకు సంబంధించిన విషయాలు కానీ మీతో షేర్ చేసుకోవాలనుకునేవి చాలామంది సజెస్ట్ చేస్తున్నారు, ఛానల్ పెట్టొచ్చు కదా మీరు ట్రాన్స్ కపుల్ కదా అని ప్రతిసారి అడుగుతున్నారు. సో నాకు కూడా అనిపించింది ఒకవేళ మీకు నచ్చితే చూస్తారని అనుకుంటున్నాం, అలాగే స్టార్ట్ చేద్దామని అని బాగా ఏమంటారు అది మోటివేషన్
సార్ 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 ఏంటి సార్ అది?
మోటివేషన్ వచ్చి పెడుతున్నాం. పెద్ద ఇదేం లేదు, బట్ వీలైనంత వరకు కొంచెం మా ట్రాన్స్ కమ్యూనిటీ కమ్యూనిటీ గురించి కొంచెం షేర్ చేస్తాం. మేము ఎక్కడికైనా ట్రిప్స్కి వెళ్ళి నేనే మాట్లా
నేను చూసే ఆనందంలో కనుపాపే కడలై పొంగిన.
అట్లా ప్రతి ఒక్కటి ఏది హైడ్ చేయకుండా కొంచెం క్లియర్గా మాట్లాడుకుంటూ అందరికీ మా గురించి షేర్ చేస్తూ, అండ్ ట్రాన్స్ కమ్యూనిటీ గురించి కానీ ఎల్జీబీటీక్యూ కమ్యూనిటీ గురించి కానీ ఏదైనా వాళ్ళకి అవసరమైన విషయాల గురించి, ఇంపార్టెంట్ అయిన విషయాల గురించి కొంచెం షేర్ చేస్తాం. మీకు కూడా ఏదైనా అనిపిస్తే కామెంట్ కూడా చేయొచ్చు, కానీ మా మా లింక్ని పెడితే అందరు షేర్ చేయాలి ఫస్ట్.
తప్పకుండా మీరు మాకు సపోర్ట్ ఇస్తారని నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా మీ ఆశీస్సులు మాకు ఉండాలి. మీ సపోర్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు కావాలి. Please support me. A V cup transcouple మా ఛానల్ పేరు. తప్పకుండా మీరు మమ్మల్ని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను అనుకుంటున్నాను మేబీ ట్రాన్స్ వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా యూజ్ అయ్యేటట్టుగానే చేస్తామని మేము అనుకుంటున్నాం. తెలీదు ముందు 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 జర్నీ ఎలా జరుగుతుందో. మేమైతే ఖచ్చితంగా మీ ముందుకు ప్రతి ఒక్క
మేము పెద్ద కాన్సెప్ట్ యాక్చువల్గా అనుకోలేదు, కానీ ఆల్రెడీ మేము ఈ ఈ వీడియో ద్వారా చెప్పాల్సిన విషయం ఏంటంటే, మేము కొన్ని వీడియోలు చేసినాము, అవన్నీ ఇప్పుడు పెడతాము.
చాలా ఉన్నాయి, ఇంకా దాచాం, కుప్పలు కుప్పలుగా ఉన్నాయి.
వీడియోలు చేసినాము, అవన్నీ ఇప్పుడు పెడతాము. ఉన్నట్టుగానే పిచ్చి పిచ్చిగానే ఉన్నాము, ఇలాగే స్టార్ట్ చేసాము. ఎందుకంటే అంటే ఏదో డబ్బుల కోసమనో దీనికోసమని కాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే మా జర్నీని అందరు
జస్ట్ మా జర్నీ ఏంటి, అసలు మేము ఎలా ఉంటాము అనే విషయం మీకు కూడా తెలియాలని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే చాలామందికి కొన్ని కొన్ని ఆలోచనలు ఉంటాయి, అంటే ట్రాన్స్ కపుల్సా వీళ్ళేంటి అట్లా ఇట్లా కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి. వాటికి కూడా నేను క్లియర్ చేయడానికి ఈ వీడియో మేము ముందుకు తీసుకొస్తాము. ఖచ్చితంగా మీకు మీరు మీ మీ మనసులో మెలిసిన మెదిలిన ప్రతి ఒక్క
చూస్తుంటే సిగ్గేస్తుంది, నీ మాటింటే సిగ్గు.
మెలిసిన మెదిలిన ప్రతి ఒక్కరిలో ఉన్న క్వశ్చన్స్కి సమాధానం మేము ఇస్తామని ఖచ్చితంగా నేను అనుకుంటున్నాను ఈ వీడియో ద్వారా. ఎందుకంటే చాలామందికి కొన్ని క్వశ్చన్స్ ఉంటాయి, అవి ఇలా ట్రాన్స్ కపుల్స్ అసలు వీళ్ళు ఎలా ఉంటారు ఏంటి, ఎక్సెట్రా ఎక్సెట్రా అన్నీ ఆల్రెడీ నేను నేను మీకు చెప్తుంటేనే మీకు అర్థమైపోయి ఉంటుంది. మీ మనసులో వంద ఆలోచనలు వస్తూ ఉంటాయి, నాకు తెలుసు ఆ విషయం. బట్ మీ ముందు ఖచ్చితంగా జవాబులతో వస్తామని నేను అనుకుంటున్నాను. మీరు మాకు ఖచ్చితంగా సపోర్ట్ ఇవ్వండి.
సో మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ చేయండి.
కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈమె ఇంకా బాగా చెప్తుంది, యాక్టర్. చెప్పమ్మా, బాగా చెప్తుంది actor. So please like, share and subscribe and comment. Okay, thank you all. మీరు అందరూ మాకు సపోర్ట్ చేస్తారని మేము అనుకుంటున్నాం, దానికోసం thank you.
Thank you so much.